అందరికీ నమస్తే, welcome to Amma Deevena channel. ముందుగా మీకు మీ కుటుంబ సభ్యులకు శివరాత్రి శుభాకాంక్షలు. ఈ నెల ఫిబ్రవరి 15వ తేదీన ఆదివారం నాడు అత్యంత శక్తివంతమైన మహాశివరాత్రి పండుగ రాబోతుంది. ఈ ఒక్కరోజు చేసే శివ పూజలకు, అభిషేకాలకు కోటి రెట్లు పుణ్య ఫలితం లభిస్తుంది. కుటుంబంపై శివానుగ్రహం ఎల్లవేళలా ఉంటుంది. కాబట్టి ఈ అవకాశాన్ని ఎవరూ వదులుకోకండి. శివరాత్రి రోజు పాటించవలసిన నియమాలు, పూజా విధానం గురించి పూర్తి వివరాలతో ఈ వీడియోలో ఉంది. చివరి వరకు చూడండి. శివరాత్రి పండుగ రోజు శివుడు లింగ రూపంలో ఉద్భవించాడు. అలాగే ఈ రోజున శివపార్వతుల వివాహం జరిగిందని నమ్మకం. కాబట్టి ఈ పవిత్రమైన శివరాత్రి పండుగ నాడు శివపార్వతులు భూమిపై సంచరిస్తూ తమ భక్తుల కోరిన వరాలను వెంటనే ప్రసాదిస్తాడట. శివరాత్రి రోజు తెలుపు రంగు వస్త్రాలు కానీ పసుపు రంగు వస్త్రాలు కానీ ధరించాలి. తద్వారా అదృష్టం, ఐశ్వర్యం కలిసి వస్తుంది. అలాగే శివరాత్రి పండుగ నాడు ప్రతి ఒక్కరూ ఖచ్చితంగా తలస్నానం చేయాలి. తెల్లవారుజామునే నిద్రలేచి ఇంటిని, వాకిలిని, పూజ గదిని చక్కగా శుభ్రం చేసుకొని తలంటు స్నానం చేసి ఆ తరువాత సపరేట్గా ఇలా పీఠం ఏర్పాటు చేసుకొని పీఠం మీద శివపార్వతుల చిత్రపటాన్ని పసుపు, గంధము, కుంకుమలతో అలంకరించి చక్కగా సువాసనాభరితమైన పువ్వులతో అలంకరించాలి. ఈరోజు ప్రత్యేకంగా స్వామివారికి తెల్లని పువ్వులు లేదంటే ఇక్కడ చూపించినటువంటి బ్లూ పూలు, శంకు పూలు అంటారు కదండి, ఆ శంకు పూలను కూడా చక్కగా స్వామివారికి ఈరోజు సమర్పించవచ్చు. మన దగ్గర ఉన్న పువ్వులతో చిత్రపటాన్ని ఇలా అలంకరించి అమ్మవారికి పసుపు, కుంకుమ సమర్పించి ఆ తరువాత 2 దీపాలను సిద్ధం చేసుకోవాలి. శివరాత్రి రోజు సపరేట్గా పీఠం ఏర్పాటు చేసుకోవాలంటే ఇలా ఏర్పాటు చేసుకోవచ్చండి. లేదంటే పూజ గదిలోనే చక్కగా శివ పార్వతుల చిత్రపటం ముందు ఇలా పూజ చేసుకోవచ్చు. పూజ గదిలో ముందుగా అయితే విఘ్నేశ్వరునికి పూజ చేసుకున్న తరువాత ఇలా శివపార్వతులకు చక్కగా పూజ చేసుకోవచ్చు. మనము ఎన్ని ప్రత్యేక దీపాలు వెలిగించినా ముందుగా 2 దీపాలను మాత్రం వెలిగించాలి. ఈరోజు తప్పకుండా శివరాత్రి పండుగ రోజు స్వామివారికి బిల్వదళాలు సమర్పించాలి. ఒక్క బిల్వదళమైన సమర్పించాలండి. ఇక్కడైతే నేను చూపించింది మహాబిల్వ పత్రం అండి.
చక్కగా ఆ రెండు దీపాలకు పసుపు కుంకుమలతో అలంకరించి ఆవు నేతిని కానీ నువ్వుల నూనెను కానీ వేసి రెండు ఒత్తులు కలిపి ఒక ఒత్తిగా తయారు చేసి ఏకహారతితో కానీ అగరవత్తులతో కానీ దీపాలను వెలిగించి, దీపాలను వెలిగించిన వెంటనే పువ్వులతో అలంకరించాలి. ఈ పూజ అంతా మనము బ్రహ్మముహూర్తంలో చేసుకోవచ్చు. ఒకవేళ వీలు కాని పక్షంలో వీలైనంత వరకు 9 లోపల పూజ చేసుకునే విధంగా ఉండాలి. ఆ రోజు మళ్ళీ ప్రదోష కాలంలో కూడా చక్కగా పూజ చేసుకోవచ్చండి. స్వామి అమ్మవార్లకు ఒక తాంబూలం సమర్పించాలి. ఈరోజు ప్రత్యేకంగా బిల్వదళం మీద దీపం వెలిగించినట్లయితే చాలా మంచిది. ఆ దీపాన్ని ఎలా వెలిగించాలో చూద్దామండి. ముందుగా ఒక శుభ్రమైన ప్లేట్ తీసుకొని, ఇత్తడి, రాగి, వెండి ప్లేట్ ఏదైనా పర్లేదు. నేనైతే ఇక్కడ ఇత్తడి ప్లేటు చిన్న సైజు తీసుకొని శుభ్రం చేసి చక్కగా పసుపు కుంకుమలతో ఇలా అలంకరించుకోవాలి. తరువాత బిల్వదళ పత్రాలు ఉంటాయి కదండి, బిల్వదళ పత్రాలను చక్కగా ఆ ప్లేట్ చుట్టూ అలంకరించుకోవాలి. మీ దగ్గర ఇన్ని లేవు అనుకుంటే ఒక్క బిల్వదళం అన్నా పెట్టి చక్కగా మనము దీపారాధన అనేది చేసుకోవచ్చు. శివయ్యకి బిల్వదళ పత్రాలంటే చాలా ఇష్టమట. అందువలన ఎంతో ప్రీతికరమైన బిల్వదళాల మీద ఈ శివరాత్రి పండుగ రోజు మనము దీపారాధన అనేది చేస్తే ఉత్తమమైన ఫలితాలు కలుగుతాయి. ఇలా ఏర్పాటు చేసుకున్నటువంటి బిల్వదళాల మీద పసుపు కుంకుమ అలంకరించి కొత్త మట్టి ప్రమిదలు తీసుకోవాలి. రెండు మట్టి ప్రమిదలను కూడా పసుపు కుంకుమలతో అలంకరించుకోవాలి. ఎవరైతే శివరాత్రి పండుగ రోజు బిల్వపత్రం మీద ఇలా దీపారాధన చేస్తే ఆ ఇంట్లో ఎప్పుడు సుఖ సంతోషాలు, అష్టైశ్వర్యాలు, ధనానికి ధాన్యానికి లోటు లేకుండా ఉంటుంది. అనుకున్న పనులు కూడా సకాలంలో నెరవేరుతాయి. మహాశివరాత్రి పర్వదినాన ప్రతి ఒక్కరూ శివాలయానికి వెళ్ళాలి. శివపార్వతులిద్దరూ కైలాసం నుండి భూమిపైకి వస్తారట. కాబట్టి శివరాత్రి రోజున ఎవరైతే శివాలయానికి వెళ్తారో అలాంటి వారి కష్టాలు వెంటనే తీరిపోతాయి. ఇలా అలంకరించినటువంటి మట్టి ప్రమిదలను ఒకదాని మీద ఒకటి పెట్టి అందులో స్వచ్ఛమైన ఆవు నేతినన్నా నువ్వుల నూనెనన్నా వేసుకోవాలి. నేనైతే ఆవు నేతిని వేసి రెండు ఒత్తులు కలిపి ఒక ఒత్తిగా తయారు చేసి 5 ఒత్తుల దీపారాధన అయితే చేస్తున్నానండి. లేదంటే మీరు 3 ఒత్తులు కలిపి ఒక దీపాన్ని కూడా చక్కగా వెలిగించవచ్చు. శివరాత్రి అంటేనే ఉపవాసం, జాగరణ గుర్తుకు వస్తాయి. ఉపవాసం ఉండలేని వారు, జాగరణ చేయలేని వారు లింగోద్భవ కాలంలో అంటే శివలింగం ఉద్భవించిన సమయంలో శివుడిని పూజించి ఉపవాసం ఉంటే చాలు, రోజంతా ఉపవాసం ఉన్నంత ఫలితం దక్కుతుంది. ఫిబ్రవరి 15 అర్ధరాత్రి 12 గంటల నుండి 12:50 వరకు లింగోద్భవం కాలం ఉంటుంది. ఈ 50 నిమిషాలకు చాలా శక్తి ఉంటుంది. కాబట్టి ఈ సమయంలో శివుడిని పూజించి ఉపవాసం ఉంటే సరిపోతుంది. ఇలా సిద్ధం చేసినటువంటి బిల్వదళాల దీపాన్ని మనము ముందుగా ఏర్పాటు చేసుకున్నటువంటి పీఠం మీద పెట్టి తరువాత ఏకహారతితో కానీ అగరవత్తులతో కానీ దీపాన్ని వెలిగించి చక్కగా మన దగ్గర ఉన్న పువ్వులతో అలంకరించాలి. దీపాన్ని వెలిగించిన వెంటనే ధూపం వేసి కొన్ని అక్షింతలు దీపం దగ్గర ఉంచి ఒక్క నమస్కారం చేసుకుంటే సరిపోతుంది. శివరాత్రి రోజు నారికేళ్ళ దీపం, అదే కొబ్బరి దీపం అండి. కొబ్బరి దీపం వెలిగిస్తే అనుకున్న పనులు సకాలంలో నెరవేరుతాయి. దీపాన్ని ఎలా వెలిగించాలో చూద్దాం. దీనికి ప్రత్యేకంగా ఒక కొబ్బరికాయను కొట్టి ఉంచుకోవాలండి. పై భాగాన్ని నైవేద్యానికి ఉపయోగించుకోవచ్చు. 3 కళ్ళు ఉంటాయి కదండి, ఆ భాగాన్ని, తోక భాగాన్ని మనము దీపానికి ఉపయోగించుకోవాలి. చక్కగా ఒక ఇత్తడి, రాగి, వెండి ప్లేట్ తీసుకొని శుభ్రం చేసి పసుపు కుంకుమలతో అలంకరించి ఆ తరువాత ఆ ప్లేట్లో బియ్యం పోసి పసుపు కుంకుమ పెట్టి తరువాత మనము కొబ్బరికాయను కొట్టి ఉంచాం కదండి, 3 కన్నులు ఉండే చిప్పని ఆ బియ్యం మీద ఉంచి చక్కగా పసుపు కుంకుమలతో అలంకరించాలి. ఎవరైతే శివరాత్రి రోజు నారికేల దీపాన్ని ఇంట్లో వెలిగిస్తారో ఆ ఇంట్లో ధనానికి ధాన్యానికి లోటు లేకుండా అష్టైశ్వర్యాలు సిద్ధిస్తాయి. మరియు మనము అనుకున్న పనులు సకాలంలో నెరవేరుతాయి. కోరిన కోరికలన్నీ ఇట్టే నెరవేరుతాయి. ఇలా చక్కగా పసుపు కుంకుమలతో అలంకరించిన తరువాత అందులో నువ్వుల నూనెను వేసి ఆ తరువాత 2 ఒత్తులు కలిపి ఒక ఒత్తిగా తయారు చేసి 3 ఒత్తులను వెలిగించాలండి. శివయ్య 3 కన్నులతో ఉంటాడు మరియు కొబ్బరికాయ కూడా 3 కన్నులతో ఉంటుంది. కాబట్టి ఈ కొబ్బరి దీపాన్ని శివరాత్రి రోజు వెలిగిస్తారు. ఇలా ఏర్పాటు చేసుకున్నటువంటి మనము దీపాన్ని శివయ్య చిత్రపటం ముందు ఉంచి ఇలా ఏకహారతితో కానీ అగరవత్తులతో కానీ వెలిగించిన వెంటనే శివపార్వతులు ప్రత్యక్షమవుతారట. అందువలన చక్కగా పువ్వులతో అలంకరించి ధూపం వేసి ఈ నారికేల దీపానికి కూడా బిల్వ పత్రాన్ని సమర్పించాలి.
వీలైనంత వరకు మనము వెలిగించినటువంటి దీపాలకు బిల్వపత్రాన్ని కూడా సమర్పించాలి. మామూలుగా ఈ నారికేళ్ళ దీపాన్ని కార్తీక సోమవారాలు వెలిగిస్తారు మరియు శివరాత్రి రోజు వెలిగిస్తారు. ఎంతో శక్తివంతమైన ఈ నారికేళ్ళ దీపాన్ని శివరాత్రి రోజు వీలైనంత వరకు వెలిగించండి. తరువాత రుద్రాక్ష దీపం అండి. దానికోసం అయితే ఒక ప్లేట్లో పొడి బియ్యం పిండి కానీ తడి బియ్యం పిండి కానీ తీసుకోవాలి. నేనైతే ఇక్కడ పొడి బియ్యం పిండి తీసుకుంటున్నాను. ఒక్కసారిగా మనము బియ్యాన్ని క్లీన్ చేసి కడిగి ఆరబెట్టి ఆ తరువాత పిండి ఆడిపించి పెట్టుకుంటే ఎప్పుడు కావాలంటే అప్పుడు, అంటే శనివారం అప్పుడు నేను పిండి దీపం వెలిగిస్తూ ఉంటాను కదండి, దానికోసము ఉపయోగించుకోవచ్చు. అప్పటికప్పుడు అంటే హడావిడిగా ఉంటుంది, దీపం అనేది సరిగా రాదు. అందువలన చక్కగా ముందుగా పిండిని ఏర్పాటు చేసుకొని ఆ తరువాత ఇలా నీళ్లు పోసి చక్కగా చపాతీ పిండిలాగా తయారు చేసి ఆ తరువాత ప్రమిదను ఏర్పాటు చేసుకోవాలి. ఒక్క దీపం అయితే సరిపోతుంది. ముందుగా అయితే ఒక శుభ్రమైన ప్లేట్ తీసుకొని ఆ ప్లేటుకి పసుపు కుంకుమలతో అలంకరించుకోవాలి. అలంకరించినటువంటి ప్లేట్లో మీ దగ్గర ఎక్కువ రుద్రాక్షలు ఉన్నాయి అనుకుంటే ఎక్కువగా వేసుకోవచ్చు, అంటే ప్లేటు నిండుగా వేసుకోవచ్చు. లేదు తక్కువ ఉన్నాయి అనుకుంటే 3 కానీ 5 కానీ 7 కానీ 11 అలా చక్కగా ఇలా ప్లేట్లో ఏర్పాటు చేసుకొని ఆ తరువాత మనము ముందు సిద్ధం చేసుకున్నటువంటి ఈ పిండి దీపం ఉంది కదండి, ఆ దీపానికి మామూలుగా అయితే శనివారం అప్పుడు వెంకటేశ్వర స్వామి గోవిందనామం పెడతాము. శివయ్య కాబట్టి ఇలా అడ్డనామాలు పెట్టి మధ్యలో కుంకుమ బొట్టు పెడితే సరిపోతుంది. ఒకవేళ మీకు ఇది కూడా రాదు అనుకుంటే చక్కగా పసుపు కుంకుమలతో బొట్లు పెట్టి మనము సిద్ధం చేసి పెట్టుకున్నటువంటి రుద్రాక్షలు ఉన్నాయి కదండి, ఆ రుద్రాక్షల మీద ఇలా పిండి దీపాన్ని పెట్టుకోవచ్చు. ఈ పిండి దీపంలో స్వచ్ఛమైన ఆవు నేతిని వేస్తే చాలా మంచిది, లేదంటే నువ్వుల నూనెను కూడా వేసుకోవచ్చు. నేనైతే ఆవు నేతిని వేసి పువ్వొత్తులు ఉంటాయి కదండి, ఆ పువ్వొత్తులు రెండు కలిపి ఒకటిగా తయారు చేసి ఆ ప్రమిదలో ఉంచాలి. ఇలా ఏర్పాటు చేసుకున్నటువంటి రుద్రాక్ష దీపాన్ని ముందుగా మనము పీఠం సిద్ధం చేసుకొని వెలిగించాం కదండి దీపాలు, అక్కడ ఈ రుద్రాక్ష దీపాన్ని కూడా పెట్టి ఏకహారతితో కానీ అగరవత్తులతో కానీ దీపాన్ని వెలిగించి పువ్వులతో అలంకరించి ఈ రుద్రాక్ష దీపానికి కూడా బిల్వ పత్రాలతో అలంకరించాలి. ఈరోజు మీకు వీలైతే తుమ్మి పూలంటే శివునికి చాలా ప్రీతికరమైనవి. తుమ్మి పువ్వులతో శివుడిని పూజిస్తే మోక్ష ప్రాప్తి కలుగుతుందని నమ్మకం. రుద్రాక్ష దీపానికి కూడా ధూపం వేసి అక్షింతలు వేసి మనస్ఫూర్తిగా ఒక్క నమస్కారం చేసుకుంటే సరిపోతుంది. ఆ శివయ్య చల్లని చూపు మన మీద, మన కుటుంబ సభ్యుల మీద ఎల్లవేళలా ఉంటుంది.
ఈరోజు శివాష్టకం చదివితే చాలా మంచిది. ఒకవేళ చదవలేని వారు ఇలా ఒక తమలపాకు ఏర్పాటు చేసుకొని ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ అంటూ 108 సార్లు పలుకుతూ పలికినంతసేపు ఆ తమలపాకు మీద విభూదిని వేస్తూ రావాలి. చివర్లో అందులో నుంచి కాస్త విభూదిని తీసి మన నుదుటిన ధరించాలి. ఈరోజు అంటే ఉపవాసం ఉండేవాళ్ళు వండిన ఆహార పదార్థాలను స్వీకరించరు కాబట్టి చక్కగా పండ్లు సమర్పించాలి స్వామివారికి. మరియు మనము ఒక కొబ్బరికాయను దీపానికి ఉపయోగించాం కదండి, ఇంకొక కొబ్బరి చిప్పు ఉంది కదా, చక్కగా ముక్కలు చేసి అందులో కాస్త పంచదార కలిపి కొబ్బరి నీళ్ళు ఆ పంచదార కలిపినటువంటి కొబ్బరి ముక్కలు స్వామివారికి నైవేద్యంగా సమర్పించవచ్చు. ఇంకా పండ్లు, పాలు కూడా సమర్పించవచ్చు. పూజ అనంతరం మరొక కొబ్బరికాయను స్వామివారికి ఇలా కొట్టి సమర్పించవచ్చు. ఈరోజు పంచహారతి ఇస్తే చాలా మంచిది. శివరాత్రి రోజున ఉపవాసాలు ఉండలేని వారు ఉల్లిపాయ, వెల్లుల్లి వంటి ఆహార పదార్థాలను తినకూడదు. అదేవిధంగా గోధుమలు, మొలకెత్తిన గింజలు మరియు టీ, కాఫీలను కూడా తాగకూడదు. దీర్ఘకాలిక అనారోగ్య సమస్యలతో బాధపడేవారు నీటిలో గరిక వేసి ఆ నీటిని శివలింగం పైన పోస్తే దీర్ఘకాలిక అనారోగ్య సమస్యలు తొలగిపోతాయి. ఈ శివరాత్రి రోజున శివాలయానికి వెళ్ళే మన చేతుల మీదుగా శివలింగానికి అభిషేకం చేయాలంటే చాలా కష్టమవుతుంది. కాబట్టి ఒక చిన్న మట్టి శివలింగాన్ని తయారు చేసుకొని ఆ లింగాన్ని పూజ గదిలో ప్రతిష్ఠించి ఓం నమ శివాయ అని చదువుతూ శివలింగానికి అభిషేకం చేసుకోవచ్చు. శివరాత్రి రోజున జాగరణ చేసేవారు భక్తి పాటలు వింటూ ఉండాలి, లేదా శివునికి సంబంధించిన కథలను వింటూ ఉండాలి. ఈ విధంగా ఈ మహాశివరాత్రి నాడు భక్తి శ్రద్ధలతో శివుడిని పూజిస్తే శివపార్వతుల ఆశీర్వాదం సంపూర్ణంగా లభిస్తుంది. శివుడు అంటేనే మంగళకరుడు. ఆయన దగ్గర ధనవంతుడు, పేదవాడు అనే భేదం ఉండదు. కేవలం స్వచ్ఛమైన భక్తి ఉంటే చాలు, మీ కష్టాలన్నీ తీరిపోయి సుఖ సంతోషాలతో కూడిన కొత్త జీవితం ప్రారంభమవుతుంది. శివరాత్రి రోజు వీలైతే 3 దీపాలను వెలిగించండి, లేదంటే ఒక్క దీపాన్నన్నా వెలిగించండి. ఇలా వెలిగించడం వల్ల శివానుగ్రహం కలుగుతుంది. ఆయన చల్లని చూపు మన మీద, మన కుటుంబ సభ్యుల మీద ఎల్లవేళలా ఉంటుంది. కొంతమందికైనా ఉపయోగపడుతుంది అని ముందుగానే వీడియో తీసి అప్లోడ్ చేస్తున్నానండి. ఛానల్ని ఫస్ట్ టైం చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకో.